ముందుగా అందరికీ నమస్కారం అబ్బా, nenu me Arun. మా ఊర్లో వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించిన గుళ్ళు ఉన్నాయంటే నేనే నమ్మలేదు. మా ఫ్రెండ్ ఫోన్ చేసి, రే నువ్వైతే వీడియోలు తీస్తావు కదరా, మన ఊర్లో శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించిన గుళ్ళు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి వీడియో తీసుకొద్దాం రా అన్నాడు. సర్లే మా పదానికేసి నేను నా ఫ్రెండ్ అయితే వచ్చాము. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. వెళ్ళేటప్పుడు ఒకవేళ చూసేటప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి మన ఛానల్ని, అలాగే లైక్ చేసుకోండి. ముందుగా అందరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈ వీడియో లోపలికి వెళ్ళడానికి ముందుగా రెండు క్వశ్చన్లు వేసుకుందాము. చూడడానికి మీకు బాగుంటుంది, చూపించడానికి నాకు బాగుంటుంది. ఇంతకీ ఈ శ్రీకృష్ణ దేవరాయలు ఎవరు, ఈయన మన సైడ్ వచ్చి ఎందుకు ఇలాంటివి నిర్మించారనే దాని గురించి తెలుసుకుందాము. శ్రీకృష్ణ దేవరాయలు ఈయన రాజుల వంశానికి చెందిన వ్యక్తి. ఈయన పద్నాలుగు వందల డెబ్బై ఒకటిలో కర్ణాటకలోని హంపి ప్రాంతంలో జన్మించాడు. ఈయనని రాజుగా ఎన్నుకునింది వచ్చేసి పదహైదు వందల పదిలో జరిగింది. ఈయన రాజు పాలన వచ్చేసి పదహైదు వందల పది నుండి పదహైదు వందల ఇరవై తొమ్మిది వరకు జరిగింది. ఈయన సామగ్రి యుద్ధాలు, భౌగోళిక విస్తీర్ణ కోసం మన రాయలసీమ ప్రాంతంలో పర్యటన చేసి ఉంటాడని మన చరిత్రలోనూ ఉంది. అలా రాయలసీమలో పర్యటించినప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని బలపరచడానికి కోట్లను నిర్మించి ఉంటాడని చెప్పుకుంటున్నారు. ఇలానే మన ఊర్లో కూడా ఆయన సామ్రాజ్యాన్ని బలంగా నిర్మించడానికి కోట్లను నిర్మించాడని నేను అనుకుంటున్నా. తప్పుగా మాట్లాడంటే క్షమించండి. ఒకవేళ ఇది కాదని మీకు తెలిసింటే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలు నేను చెప్పాను, ఒకవేళ తప్పుగా మాట్లాడంటే నన్ను క్షమించండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి, లోపలికి వెళ్దాం రండి. నా వెనక నా ఫ్రెండ్ కూడా వచ్చాడు, కెమెరామెన్గా ఉన్నాడు. ఇవి వచ్చేసి రీసెంట్గా కట్టించినవి ఇవి, ప్రభుత్వం నుంచి, గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించారనమాట ఈ గుడి చుట్టాలు. వెళ్దాం రండి. మేము చెప్పులు ఎందుకు వేసుకొని వెళ్తామంటే చాలా రోజులు మూతపడింది అనమాట, ఏమైనా పురుగు పుట్టుంటే ఇబ్బంది, అందుకే చెప్పులు వేసుకోబోతున్నాము. మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. రాయప్ప లోపలికి పోదాము. చాలా రోజుల తర్వాత బయ లోపలికి వస్తున్నాము. అంతా ముండ్లు అనేది చాలా దండిగా ఉన్నాయి. చూడు అలా ఎంత గలీజ్గా ఉందో, మొత్తం ఎక్కడ చూసినా మొత్తం గలీజ్గానే ఉంది. కానీ పురాతనమైన అంటే పురాతనమైన రాజులు పరిపాలించిన లాగే ఉంది సేమ్. ఒక్కసారి చూడండి ఈ కట్టడాలు అనేది, వీటిని చూస్తేనే మనకి ఖచ్చితంగా తెలిసిపోద్ది అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా కట్టారు అప్పట్లోన. ఇవి నాకు తెలిసి అయితే ఇప్పట్లో కట్టే మహానుభావులు దొరకరు అనుకుంటాను. అయ్యప్ప ఒక్కసారి చూడు అయ్యప్ప ఎంత బాగున్నాయో, ఒకసారి దగ్గరికి వచ్చి చూపించు. మనం ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము ఎలా ఉందో అనేది. నాకు తెలిసి అబ్బా ఇంతింతలో రాయలైతే ఈ కాలంలోనైతే ఎవడు మోయలేడు, కానీ అప్పట్లో ఎలా కట్టారో ఏమో. దూరం నుంచి ఈ రాళ్ళనేవి చాలా చిన్నగా కనబడ్డాయి. దగ్గర కొళ్ళు చూస్తే ఒక్కొక్క రాయి వచ్చేసి బాహుబలి సినిమాలో ఎలా ఉన్నాయో రాయలు అలా కనిపిస్తున్నాయి. అక్కడ చుట్టూ మొత్తం తిరిగాము, చాలా అంటే చాలా కళ్ళతోనే కప్పబడింది. ఒక్కసారి పైన చూడండి, అలాంటి స్తంభాలు పైకి వెళ్ళి ఎలా నిలబెట్టారో నాకే అర్థం కాలేదు. ఒకసారి అక్కడ కూడా చూద్దాం రండి. అక్కడ ఏవో శిలాలు ఉన్నట్టున్నాయి, మీకు కూడా చూపిస్తారండి.
లోపలికి వెళ్ళంటేనే వెళ్ళాలంటేనే చాలా భయం వేస్తుంది అనమాట. ఏంటంటే ఇది చాలా రోజులు మూతపడి ఉంది కదా, అందుకే చాలా భయం వేస్తుంది. ఎక్కడ బావిలు ఉన్నాయో తెలియదు, ఎక్కడ ఏమున్నాయో కూడా ఎక్స్పెక్ట్ కావద్దు అనమాట. అప్పుడు ఎంట్రీ చూడండి ఎంత బాగుందో. ఇదేనో కాదు మనకు కూడా ఐడియా లేదు ఎంట్రీ ఎంత అంటే ఎంత బాగా కట్టారు అప్పుడు. ఈ ఒక్కసారి దీన్ని చూడండి ఎలా ఉందో. అయిపో బాది లోపలికి వచ్చి ఒక్కసారి లోపలికి వెళ్ళి ఆ స్తంభాలు చూసేసరికి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇవన్నీ చూశాకే అర్థమైంది ఇప్పుడిప్పుడే అప్పట్లో ఉండే వాళ్ళు చాలా తెలివైన వారే అని. తెలివైన వాళ్ళు అని ఎలా అన్నానంటే అప్పట్లో ఒక ఇంజనీరింగ్ లేదు, ఒక మ్యాప్ లేదు, ఒక బేల్దారు లేదు, అయినా ఈ కట్టడాలు కట్టారంటే చాలా అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది ఇప్పటి మనుషులకు. నాకు తెలిసి అప్పట్లో ఈ స్తంభాలన్నీ చేత్తోనే చెక్కింటారు. ఒక్కసారి మీరు కూడా బాగా అబ్జర్వ్ చేయండి ఎంత బాగా చెక్కారు, ఎంత నీట్ గా కట్టారు అనేది. ఎక్స్పైర్ వాళ్ళకి చూపిద్దాం ఎట్లా అవును ఎట్లుంది చూడు.
ఎవరికి?
పురాతన కాలంలో ఇవి ఈ కాలంలో చెక్కాలంటే ఎట్లా చెక్తారు తెలుసా? ఒక్కసారి ఈ కట్టడాలు చూడండి, మీకు కూడా ఆశ్చర్యం వేస్తుంది నిజంగా. చూసాం రండి, ఎంత బాగంటే ఎంత బాగా కట్టారు. ఈ కాలంలో ఈ జనరేషన్లో ఇవి కట్టాలంటే తరతరం వల్ల కాదు. ఒక్కసారి చూపి ఇవి ఎలా ఉన్నాయో. ఒక్కసారి బయటకు వచ్చి పైన డిజైన్ చూడండి ఎంత బాగా పెట్టారో. డిజైన్ అంటే కట్టడం కాదు, అక్కడ పెద్ద పెద్ద బండరాళ్ళు పెట్టి అక్కడ డిజైన్ గా మార్చారు దాన్ని. నాకు తెలిసి ఈ కళ్ళంతా ఇక్కడ క్లీన్ చేసి స్కూల్ పిల్లల్ని తీసి టూర్ కూడా వేయచ్చు, అంత బాగుంది ఈ ప్లేస్ ఇక్కడ. ఒక్కసారి ఈ వ్యూను మొత్తం రౌండ్ లో చూపిస్తాను, చూసేయండి ఎంత బాగుందో. ఈ రెండు గుళ్ళే కాదు, లోపల లోపల కూడా ఇంకొక గుడి ఉంది, ఒకసారి చూద్దాం రండి. అక్కడికి వెళ్ళాలంటే మాకు చాలా భయం వేస్తుంది నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే మొత్తం ఏమేమేం కనబడదు అనమాట. మొత్తంగా ముచ్చుకొని చెట్లతో కళ్ళతో. అసలు అక్కడ జనాలు పోతారో లేదో కూడా మాకు తెలియదు. ఇక్కడ వరకు అయితే జనాలు కూడా వచ్చారు, ఈ బాటిల్లో అవన్నీ పడ్డాయి. మీరు రండి ఒకసారి చూపిస్తే ఎలా ఉందో. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది, లోపలికి వెళ్ళాలంటేనే భయం అవుతుంది. పురా అప్పట్లో బావి కూడా ఉంది, ఒకసారి చూపిస్తారు రండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ఇవి చూడడము. ఈ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది చూడండి, కళ్ళు గీరుకంట పోతున్నాం మేము. ఏమో ఓరి అమ్మ, ఆ చెల్లి ఇక్కడ మా కెమెరామెన్ పరిస్థితి చూడండి ఎంత ఘోరంగా ఉందో. దాదా కింద రాజులు పరిపాలించేటప్పుడు ఖచ్చితంగా బావులు అనేది వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. ఈ బావి కూడా అదే ఖచ్చి చూడండి ఎంత పెద్దగా ఉందో. బావి చాలా అంటే మామూలుగానే ఉండేది, అంత పడిపోయి పడిపోయి చాలా పెద్దగా అయినట్లుంది. దాంట్లో నీళ్ళు కూడా ఉన్నాయన్నమాట. మొన్న రీసెంట్గా వర్షాలు ఎక్కువ పడడం వల్ల మొత్తం నీళ్ళు అనేది దాంట్లో నిండిపోయినాయి. ఒకసారి చూడండి మీరు కూడా. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నా. మీ ఊర్లో ఒకవేళ పురాతనమైన గుళ్ళు కానీ చర్చిలు కానీ మసీదులు కానీ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే వచ్చి వీడియో కూడా తీస్తాము. అప్పుడు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.